అందరికీ నమస్తే. Bojja Bixamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. కార్పొరేట్ మనువాద మతతత్వ సంస్కృతికి ప్రత్యామ్నాయంగా ఒక కొత్త సంస్కృతిని సృష్టించడం కోసం వెయ్యి ఇంటర్వ్యూలు చేయాలనే లక్ష్యంతో బయలుదేరాం. అదే మిషన్ థౌజండ్ మా లక్ష్యం. మిషన్ థౌజండ్లో మీరు భాగస్వాములు కండని, సమాజ చైతన్యం కోసం మాతో చేయిలు కలపండని మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. మిత్రులారా, ప్రజాకవి, ప్రకృతి కవి, ప్రజల కోసం అనేక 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 సమాజం కోసం అనేక పాటలు, అనేక మాటలు, అనేక కార్యక్రమాలు, ఎన్ని ఆరోగ్యం లెక్క చేయకుండా తన జీవితాన్ని సమాజం కోసం అంకితం చేస్తున్నటువంటి వ్యక్తి మనతో ఉన్నారు, ప్రజాకవి జయరాజ్. అతనికి గత నెలలోనే రెండు అవార్డులు వచ్చాయి సుమా. ఒకటి ప్రభుత్వం ఇచ్చింది, అది తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సలహాదారుడుగా. రెండో అవార్డు హైదరాబాదులో వాసవి క్లబ్ వారు దిల్సుఖ్ నగర్ నుండి దాశరథి శత జయంతి సందర్భంగా దాశరథి అవార్డు కూడా వారికి ఇచ్చారు. వారిని గౌరవించుకోవడం మన కర్తవ్యంగా మేము భావిస్తున్నాం. జయరాజు గారిని ఆహ్వానిస్తూ నమస్కారం అండి జయరాజు గారు.
నమస్తే.
చాలా సంతోషం, చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా అవార్డులు మీకు కొత్త కాదు, అనేక అవార్డులు వచ్చినాయి, ఇంకెన్నెన్నో రావాల్సినటువంటి ఉన్నాయి. ప్రతి అవార్డు ప్రజల కోసం, సమాజం కోసం ఇంకా పనిచేయి అనేటువంటి ఒక కర్తవ్య బోధన చేస్తుంది అని మీరు భావిస్తున్నారా? ఇది మీకు ఒక గౌరవంగా, ఒక బాధ్యతగా మీరు భావిస్తున్నారా?
జీవితంలో మనం పనిచేస్తున్నప్పుడు రకరకాల స్నేహితులు, రకరకాల వాళ్ళు మనకు కలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కొందరు అభిమానంతో చేతులెత్తి నమస్కరిస్తారు, కొందరు ఇంటికి తీసుకెళ్లి అన్నం పెడతారు, కొందరు మీలాగా ఇలా శాలువ కప్పి గౌరవిస్తారు, కొందరు పూలు జల్లుతారు, కొందరు ముళ్ళు కూడా జల్లుతారు.
<laughs> తప్పేంటావు.
ఇవన్నీ కూడా జీవిత ప్రయాణంలో ఓ మల్లెపూలు లాంటివి.
గుడ్, చాలా సంతోషం.
వాటిని ప్రేమతోటి ఆస్వాదించి వాసన చూసి వదిలేయాలి కానీ అవే చేతికి కట్టుకొని తిరగకూడదు. కాబట్టి ఈ అవార్డులు అనేవి కూడా చాలా గొప్ప విషయం. ఒక రకంగా చెప్పాలంటే గతంలో ప్రభుత్వాలు ఇలాంటి అవార్డ్స్ ప్రకటించేటప్పుడు తీసుకోవాలనా వద్దా అనేది నేను చాలా ఆలోచించాను. ఇచ్చేది ప్రభుత్వం అయినా కానీ అవి ఇచ్చే ఆ ఏ అవార్డు, అది అవార్డు యొక్క గొప్పతనం ఏంటి? అది దాశరథి అవార్డు ఇస్తున్నారు. మరి దాశరథి అవార్డు అంటే మామూలు వాడా?
కాదు కదా,
ఆ చల్లని సముద్ర గర్భం దాసిన పడ బాణలమెంతో ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరు లేబరో అంటే వేల మంది శాస్త్రవేత్తలు చేయవలసిన ఒక పనిని ఓ శాస్త్రీయమైన విశ్లేషణ చూపెట్టిన ప్రపంచానికి చెప్పిన గొప్ప కవి అవార్డు ఇస్తున్నప్పుడు నేను కాదంటే అది అమాయకత్వం అవుతుంది.
మళ్ళీ ఆకాశంలో అలాంటి భాషలు ఎందరో. అవును.
అదే రకంగా పౌరహక్కుల కోసం పోరాడి తన జీవితం కోసం కూడా ఒక డెమోక్రటిక్ వాల్యూస్ కోసం పనిచేసిన కాళోజీ అవార్డు ప్రకటించినప్పుడు ఆ ప్రభుత్వం ఏదైనా కానీ ఆ అవార్డు తీసుకోవటం వల్ల కాళోజీ లక్షణాలు నాలో కొన్ని ఉన్నాయి అని ఈ సమాజానికి తెలుస్తుంది కదా, కాబట్టి అలాంటి అవార్డు తీసుకోవటంలో తప్పు లేదని భావించారు. అయినా సమాజంలో రకరకాల వ్యక్తులు, రకరకాల మనుషులు రకరకాలుగా అభిమానిస్తారు. అభిమానాన్ని కాదంటానికి నేనేవరిని? కాబట్టి ఈ జీవితం ఉన్నంత వరకు ఇలా నడిచిపోవటమే ఒక భావ్యం అని భావించాను, అందుకనే తీసుకున్నాను.